హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని నాలుగు రకాల రోటి పచ్చళ్ళు చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే ఈ రోటి పచ్చళ్ళు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్లోకి ఇడ్లీ, దోశ, చపాతీ, రోటీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే pachadi వచ్చేసి వంకాయ pachadi అండి. వంకాయ pachadi చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాముల వంకాయలను ఇలా పొడుగ్గా ఉండే వంకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఇలా వేసుకున్నానండి, ఎందుకంటే నల్లగా అయిపోతాయి కాబట్టి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకొని మెత్తగా మగ్గించుకోవాలి. ఈ వంకాయలు అనేది ఆయిల్లోనే మెత్తగా ఉడకాలండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా అవ్వాలన్నమాట వంకాయ ముక్కలు అనేది. ఇక్కడ ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, వంకాయలు అనేది ఇవి తొందరగా మగ్గుతాయి, మనకు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఒకటి మనము చూస్తే సాఫ్ట్గా అయిపోయింది అంటే వంకాయలు రెడీ అయిపోయినట్టే. చూడండి, సాఫ్ట్గా అయిందిగా, వంకాయలు అనేది పూర్తిగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఎక్స్ట్రా ఆయిల్ వేయని అవసరం లేదండి. అందులో ఉన్న ఆయిల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక టీ స్పూను ధనియాలు, కొన్ని మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మళ్ళీ వేయలేదండి, అదే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. లైట్గా ఇలా కలుపుతూ ఉండగానే చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఒకవేళ మీరు ఎండుమిరపకాయలు వేసుకోవాలనుకుంటే ముందుగా వాటిని వేయించి తీసేసుకున్నాక ఈ పప్పులు వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. మీ రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, దీంట్లోకి ఒక రెండు పెద్ద సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా పుదీనాని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకోండి, లేకపోతే మాత్రం స్కిప్ చేయండి. ఈ పుదీనా కరివేపాకు వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకని కంపల్సరీగా ఉంటే మాత్రం వేసుకోండి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు అయితే మరి కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే టమాటా వేసుకున్నాం కాబట్టి. అలాగే పసుపు, మనం సాల్ట్ వంకాయలలో కూడా వేయలేదు కాబట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడ వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ వేయడం వల్ల టమాటా అనేది కూడా తొందరగా ఉడుకుతుంది. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. వీటిని అస్సలు మాడనివ్వద్దండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. టమాటా పచ్చిమిర్చి సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే మాత్రం దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోయింది, టమాటా పూర్తిగా మగ్గిపోయింది కదా, రెడీ అయిపోయినట్టే, సాఫ్ట్గా అయిపోయింది టమాటా. కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకొని ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఇలా లాస్ట్లో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొత్తిమీర వేసుకొని ఒక టెన్ సెకండ్స్ వరకు స్టవ్ ఉంచేసుకొని తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. మనము దీన్ని మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇది కంప్లీట్గా చల్లారాలి. ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇది పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి దీన్ని వేసేసుకోవాలి. ముందుగా ఇక్కడ ఈ టమాటా మిక్చర్ని వేసుకోవాలి. వేసుకొని మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి. మనం రోల్లో నూరుకుంటే ఏ విధంగా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే అంత టేస్ట్గా ఉండదు కాబట్టి కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. మనము వంకాయలు ముందే ఎందుకు వేయలేదంటే వంకాయలు అనేది తొందరగా మెత్తగా అయిపోతాయి కాబట్టి వాటి టేస్ట్ అనేది తెలీదు, మెత్తగా అయిపోతాయి. సో అందుకని వేయలేదు. ఇప్పుడు ఒక రెండు సార్లు ఇట్లా పల్సిస్తే సరిపోతుందండి, మరీ మెత్తగా చేయొద్దు. చూడండి, సేమ్ మనం రోల్లో ఎలా నూరుకుంటామో ఆ విధంగా రావాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా బౌల్లోకి వేసుకున్నాక మొత్తం నెక్స్ట్ దీంట్లోకి మీరు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేనైతే ఇక్కడ వేస్తున్నానండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల మనం తింటున్నప్పుడు పళ్ళ కింద తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. మీకు రెండు రోజుల వరకు నిల్వ ఉండాలంటే మాత్రం ఉల్లిపాయలు వేసుకోకండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు వేసేసుకొని అవి వేగినాక ఒక ఎండుమిరపకాయను ఇలా తుంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపును మనము ఆ పచ్చడిలోకి కలిపేసుకోవడమే. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది పచ్చడి. టేస్టీ టేస్టీ పచ్చడి చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఎక్కువగా లేనప్పుడు వంకాయలతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు మాత్రం ఇష్టపడే వాళ్ళు తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే అసలు మర్చిపోరండి. ఎప్పుడు వంకాయలు తెచ్చినా ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా కమ్మని vankaya roti pachadi అద్భుతంగా ఉంది కదా. చేసుకోవడం కూడా చాలా ఈజీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ రోటి పచ్చడి వచ్చేసి టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాను. ఇలా ఆకులు తీసేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. ఉప్పు వేసి కడుక్కొని ఇలా స్ట్రైనర్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే ఒక టెన్ సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పదిహేను వరకు వేస్తున్నాను. మీ దగ్గర ఉన్న కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక వీటిని కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదంటే ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే అన్నిటినీ కలిపి సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లోకి మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది వేసేసుకోవాలి. గోంగూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అలాగే ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకైనా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అన్నా తింటూ ఉండాలి గోంగూరను. ఇలా వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఉడికించుకుంటే దగ్గరకు అవుతుంది. ఇలా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పేస్ట్ లాగా అవ్వాలన్నమాట ఇది. ఇలా కలుపుతూ ఉండగానే పూర్తిగా దగ్గర పడుతుంది చూడండి. ఈ విధంగా అయ్యాక ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇది చల్లారేలోపు మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకున్న మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అవి ఉన్నాయి కదా, అవి కంప్లీట్గా చల్లారిపోయాయి కాబట్టి ముందుగా వాటిని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కంప్లీట్గా వేసేసుకోవాలి ఇక్కడే. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. మొత్తం పడితే ఒకేసారి వేసుకోండి, లేదంటే కొంచెం కొంచెంగా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని కూడా మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం బరకగానే ఉండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నిల్వ పెట్టుకునే pachadi కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి వీలైనంత వరకు ఆయిల్ ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇలా ఒక టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకోవాలి దీంట్లోకి. ఈ పచ్చడిలోకి ముఖ్యంగా వేరుశనగ నూనె వేసుకుంటే చాలా మంచిదండి. వీలైతే ఆ నూనెనే ప్రిఫర్ చేయండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ కలర్ మారొద్దు, మారితే pachadi టేస్టే మారిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మొత్తం దీంట్లోకి వేసుకొని ఆయిల్ అంతా పేస్ట్ పట్టేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ని చేసుకోవాలండి, లేదంటే మనకు పోపు లై కలర్ మారిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకున్నాక చూడండి ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాక pachadi ఇలా అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ రిలీజ్ చేస్తుంది అంటే మనకు రెడీ అయిపోయినట్టు. చూడండి సైడ్లంతా ఆయిల్ రిలీజ్ చేస్తుంది కదా, ఇప్పుడు pachadi రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇది మూడు నెలలైనా పాడవదండి ఈ pachadi, చాలా బాగుంటుంది. ఎక్కడైనా బయటకు వెళ్ళాలంటే ఇలా చేసుకొని వెళ్ళారంటే అద్భుతంగా ఉంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా బాగుంటుంది. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై.
మన రెండో roti pachadi కూడా మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ మూడో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా అయిపోయే ఆనియన్ టమాటా pachadi.
సింపుల్గా అయిపోతుంది తక్కువ టైంలో, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టారు. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆ జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెద్దగా కట్ చేసుకున్నా సరిపోతుందండి. ఉల్లిపాయ మరీ కలర్ మారేంత వరకు వేయించకూడదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది, సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇలా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసి వేసుకుంటున్నాను. పచ్చడికి ఇవి కంపల్సరీ అండి. మీరు కావాలంటే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అల్లం వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యాక చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు ఇలా కొంచెం వేగినాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. మీరు తినే పులుపును బట్టి యాడ్ చేసుకోండి చింతపండు అనేది. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఎక్కువ వేయట్లేదండి, రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి ఒకసారి ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా పసుపు వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఉప్పు సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా కొంచెం ఉడికినాక ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర కొమ్మలతో సహా వేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ముందే వేయకూడదు, ఇలా ఎండింగ్లో వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడితే అడుగంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, టమాటా ఉల్లిపాయ పూర్తిగా మగ్గిపోయినాయి కదా. టమాటా ఉల్లిపాయ చాలా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. మిక్సర్ జార్ తీసుకొని ఈ మిక్చర్ మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా మొత్తం వేసేసుకోవాలి. మీరు ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలంటే ఈ టైంలో వేసుకోవచ్చండి. దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేయొద్దు. కొద్దిగా అక్కడక్కడ పలుకుల్లాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది. మనం టమాటా pachadi అయితే ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలానే గ్రైండ్ చేసుకోవాలి, కానీ మరీ మెత్తగా చేయొద్దు పేస్ట్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకుని రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనము తాలింపు పెట్టుకుందాము. స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని దీంట్లోకి ఇప్పుడు పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే పప్పులు వేసుకోండి, లేదంటే ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసుకున్నా సరిపోతుంది. వీటిని ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయను ఇలా తుంచుకొని వేసుకున్నాను. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఆ పచ్చడిలోకి పోపును కలిపేసుకోవాలి. ఇలా పోపును కలిపేసుకొని పచ్చడి వేడి వేడిగా అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలిపేసుకున్నాక అలాగే మీకు దోశ చేసుకున్నప్పుడు కానీ అప్పటికప్పుడు సింపుల్గా అయిపోయే పచ్చడి తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ మూడో పచ్చడి మనకు నోటికి రుచిగా ఉంటుందండి. జ్వరం వచ్చినప్పుడు కూడా తినడానికి చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ మీకు ఒక టేస్టీ పచ్చడి చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే ఈ పచ్చడి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అన్నంకి అయినా కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. అలానే అన్నంకే కాదండి, దోశ, ఇడ్లీ, పెసరట్టు దేనికైనా కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది. ఇన్స్టాంట్గా చేసుకునే ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న ఉల్లిపాయలను బట్టి పల్లీలు తీసుకోండి, కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఒక పావు కప్పు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వేయించిన పల్లీలేనండి. ఇంకొక నిమిషం పాటు వేయించుకొని వీటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక దాంట్లోకి కొన్ని మెంతులు, అలాగే ఒక రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ సెకండ్స్ వరకు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మనం ఎలాగో గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, మరీ చిన్నగా అవసరం లేదు. వీటిని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి. కరివేపాకు కొత్తిమీర రెండు వేసుకోవచ్చు. పచ్చడికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఉల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిందండి, ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నాను. ఈ చింతపండుతోటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకొని దీంట్లో ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ చింతపండు కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది.
ఒక నిమిషం తర్వాత చూడండి, చింతపండు కూడా సాఫ్ట్గా అయిపోయింది. మనకు ఉల్లిపాయలు కూడా దాదాపుగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక దీంట్లోకి ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలండి. వేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారినాకనే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మీకు ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పల్లీలను వేసుకోవాలి. అలాగే దీంట్లో మనం చింతపండు వేసుకున్నాం కదా, అది కొంచెం సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు చింతపండు కూడా పల్లీలతో వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా గ్రైండ్ చేసుకున్నాక మనం చింతపండు వేయడం వల్ల పల్లీలు అనేది తొందరగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు మొత్తం వేసేసుకోవాలి. ఇలా వీటి మొత్తాన్ని వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం కారం వేసుకోలేదు కదా, నేనైతే ఇక్కడ రెడ్ కారం పొడి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే రెడ్ మిరపకాయలైనా వేసుకోవచ్చు. ఒకవేళ పచ్చిమిర్చి ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చిని మనం ఉల్లిపాయలతో కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇవి వీటన్నిటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. దీనికి కావాలంటే మీరు తాలింపు కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పోపు పెట్టట్లేదు, డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేసుకుంటున్నాను. ఇడ్లీ, దోశ, పెసరట్టు దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు వేడి వేడి అన్నంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్.